నా పేరు గీతాశ్వచ.
దగ్గరండి, దగ్గర. అచ్చా, మీరు ఇక్కడ ఏ పర్ఫార్మెన్స్ చేశారు?
Dance, classical dance.
Classical dance. ఇక్కడ కాకుండా ఇంకెక్కడ పర్ఫార్మెన్స్ చేశారా? అచ్చా, ఎక్కడెక్కడ చేశారు? ఏమేమి చేశారు పర్ఫార్మెన్స్?
రవీంద్ర భారతిలో చేశాను.
అచ్చా
త్యాగరాయ గాన సభ, హ్యాబిట్స్.
అచ్చా
2 సార్లు చేశాను హ్యాబిట్స్.
అచ్చా, మీకు డ్యాన్స్ కాకుండా ఇంకా ఏమేమి వస్తుంది?
కరాటే.
సూపర్. కరాటేలో
Black belt.
Black belt, very nice. మీరు ఎడ్యుకేషన్ ఇంకా ఈ ట్రైనింగ్స్ అన్నీ ఎలా మెయింటైన్ చేస్తున్నారు, ఎలా బ్యాలెన్స్ చేస్తున్నారు? అచ్చా, వెరీ నైస్.
మా
అచ్చా, మీకు డ్యాన్స్ కాకుండా డ్యాన్స్లో ఎక్కడెక్కడ పర్ఫార్మ్ చేయడం జరిగింది? అచ్చా, సారీ, ఇంతకుముందు మీరు ఏమైనా ఆ బహుమతులు తీసుకోవడం జరిగిందా?
రవీంద్ర భారతిలో, హ్యాబిట్స్లో, త్యాగరాయ గాన సభ.
అచ్చా, శిల్పారామం.
శిల్పారామం. శిల్పారామం.
అచ్చా, మీరు మీ డ్రీమ్ ఏంది? మీరు పెద్దయ్యాక ఏమో అనుకుంటున్నారు?
Mechanical engineering.
అచ్చా, మెకానికల్ ఇంజనీర్. మీ గురుగారి పేరు?
శ్రీమంజరి.
అచ్చా, ఈరోజు ఎలా అనిపించింది మీ పర్ఫార్మెన్స్కి? అందరు మెచ్చుకున్నారు. మీ గెటప్ని ముఖ్యంగా ఎవరు వేయలేదు ఈ గెటప్, మీ గెటప్ కూడా బాగుంది అన్నారు, మీ క్యారెక్టర్గా బాగుంది అన్నారు. మీకు ఎలా అనిపించింది?
బాగా అనిపించింది.
సూపర్. ఎస్, మీ మాట. ఎస్,
నా పేరు భవ్యశ్రీ.
ఎంపీసీ
నేను ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నా ఇప్పుడు. మా గురువు గారి పేరు శ్రీ మంజరి. మేము ఇక్కడ భరతనాట్యం క్లాసికల్ డాన్స్ పర్ఫామ్ చేయడానికి వచ్చాం.
ఇంతకుముందు త్యాగరాయ సభ,
మేము ఇంతకుముందు రవీంద్ర భారతి, త్యాగరాయ గాన సభలో కూడా చేసాం.
శిల్పారామం
శిల్పారామం అలా చేసాం.
అంటే టెంపుల్స్లో
తెలంగాణ సార్వత్రికలో కూడా చేస్తున్నాం.
ఓకే. మీరు ఇంతకుముందు బహుమతులు ఏమైనా అందుకోవడం జరిగిందా?
చాలా బాగుంది.
అందుకున్నాం.
అచ్చా, మీరు టోటల్గా ఎన్ని సంవత్సరాల నుంచి ట్రైనింగ్ తీసుకుంటున్నారు? డ్యాన్స్ ట్రైనింగ్ ఎన్ని సంవత్సరాల నుంచి తీసుకుంటున్నారు?
4 ఇయర్స్.
4 ఇయర్స్లో గురువులు ఎంతమంది? ఒకరేనా, ఇద్దరా?
ఒక్కరే.
అచ్చా, మీ డ్రీమ్ ఏంది? మీరు ఏమవ్వాలనుకుంటున్నారు?
నేను అయితే కలెక్టర్ చదివి అలాగే డాన్సర్ కూడా అవ్వాలని నాకు ఇష్టం.
అచ్చా, very nice, very nice. Yes madam, మీ
డ్యాన్స్
నా పేరు కారుణ్య, నేను 9వ తరగతి చదువుతున్నా. మా గురువు గారి పేరు శ్రీ మంజరి మేడం గారు. మేము ఇక్కడికి క్లాసికల్ పర్ఫార్మెన్స్ ఇవ్వడానికి వచ్చాం. మేము చాలా వాటిలో పాల్గొన్నాం. రవీంద్ర భారతి, త్యాగరాయ గానసభ, శిల్పారామం, చాలా వాటిలో పాల్గొని క్లాసికల్ డాన్స్ పర్ఫార్మెన్స్ చేశాం. నేను 3 ఇయర్స్ నుంచి ట్రైనింగ్ తీసుకుంటున్నాను. మా మేడం 3 ఇయర్స్ శ్రీ మంజరి మేడం గారు. నేను చాలా వాటిలో బహుమతి తీసుకున్నాను. స్కూల్లో, రవీంద్ర భారతిలో, త్యాగరాయ గానసభ, శిల్పారామం, ఇంకా చాలా వాటిలో తీసుకున్నాను.
మీ డ్రీమ్ ఏంది? మీరేమవ్వాలనుకుంటున్నారు పెద్ద?
నేను పెద్ద అయినాక డాన్స్ అవ్వాలనుకుంటున్నాను.
అచ్చా, మీరు ఎడ్యుకేషన్ ఇక డ్యాన్స్ ట్రైనింగ్ రెండింటిని ఎలా బ్యాలెన్స్ చేస్తూ వచ్చారు, టైమింగ్ అవన్నీ?
అవన్నీ బ్యాలెన్స్ చేసిన.
ఓకే, మీ గురుగారు ఎలా ఇస్తున్నారు ట్రైనింగ్?
చాలా బాగా ఇస్తున్నారు.
మీ ట్రైనింగ్ తీసుకున్న అకాడమీ పేరు, గురుగారి పేరు?
శ్రీ మంజరి మేడం గారు, గురువు గారు, నాట్య అకాడమీ.
ఈరోజు పర్ఫార్మెన్స్ మీ గ్రూప్ పర్ఫార్మెన్స్కి అందరూ మెచ్చుకున్నారు, ఎలా అనిపించింది మీకు?
చాలా ఆనందం వేసింది. ఇన్ని రోజుల హార్డ్ వర్క్ మంచిగా అనిపించింది. చాలా ఆనందం అనిపిస్తుంది.
సూపర్ సార్, ఈరోజు మీ ఫ్యామిలీ మెంబర్స్ పాపల పర్ఫార్మెన్స్ అందరూ మెచ్చుకున్నారు, చాలామందికి బాగా నచ్చింది. ముఖ్యంగా ఈయన క్యారెక్టర్ కూడా బాగా నచ్చింది. అయితే ఒక ఫాదర్గా మీకు ఎలా అనిపించింది? అందరు మెచ్చుకుంటుంటే వీళ్ళ పర్ఫార్మెన్స్ మీకు ఎలా అనిపించింది?
I'm so very happy.
Okay,
చాలా సంతోషం అంటే చాలా సంతోషం ఉంది.
అచ్చా,
ముఖ్యంగా మా బాబుదైతే ఇంకా చాలా సంతోషం ఉంది. ఎందుకంటే వాడు కరాటే నేర్చుకుంటూ ఇటు డ్యాన్స్ నేర్చుకుంటూ స్కూల్లో కూడా ఫస్ట్ వస్తూ నన్నైతే చాలా హ్యాపీ పడుతున్నాడు.
ఎస్,
వాళ్ళ అమ్మని కూడా చాలా హ్యాపీగా అనమాట. ఎటువంటి ఇబ్బంది పెట్ట మా పాప బాబు ఇద్దరు కూడా ఇంకా నిజంగా వాళ్ళు ఇంకా మంచి డ్యాన్సెస్ అయ్యి గురువు గారి దగ్గర నేర్చుకున్నందుకు వాళ్ళు కూడా ఒక మంచి గురువు అయ్యి ఇంకొక నలుగురు పిల్లలకి మంచిగా నేర్పించి ఇలా వాళ్ళ పేరెంట్స్ వింటుంటే నేను కూడా ఇలా మీలాంటి ఛానల్లో వినాలి అన్న ఒక ఆశ నాకు ఎప్పటి నుంచో ఉంది.
అచ్చా,
ఆ కోరిక ద్వారా ఇప్పుడు మా బాబు ఇప్పుడు బ్లాక్ బెల్ట్ దగ్గరికి వచ్చాడు.
సూపర్ సూపర్.
ఇప్పుడు డ్యాన్స్లో కూడా ఇప్పుడు రవీంద్ర భారతి మన ఇది శిల్పారామంలో వేసాం, ఇంటి దగ్గర టెంపుల్స్లో కూడా వేశారు. ఇవాళ ఇందులో కూడా 3 ప్రోగ్రామ్ చేస్తే ఇప్పటి వరకు.
అచ్చా, ఈరోజు మీకు ఈ అవకాశం ఇచ్చిన ఈ సంస్థకి, గురుగారికి, ఆర్గనైజర్కి ఏమన్నా?
నిజంగా ఇటువంటి గురువు గారు దొరకడం మా పూర్వజన్మ సుకృతం అనుకోవాలి. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర అన్నారు, అది సాక్షాత్తు గురు బ్రహ్మ.
ఎస్,
అటువంటి గురువు దొరకడం మా బాబు పుణ్యం, అందరికంటే మా పుణ్యం.
ఈ రంగంలోకి పిల్లలకి ఇంకా ముందుకు తీసుకెళ్తారా?
కంపల్సరీ తీసుకెళ్తారండి. వాళ్ళు ఎంతవరకు చేయగలిగితే మేము అంతవరకు పెడతామండి.
సూపర్ అండి, super.
చాలా సంతోషం. ఇటువంటి గురువు మాకే కాదు అందరికీ ఉండాలని అయితే హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. మా గురువు గారికి అయితే పాదాభివందనాలు.
Thank you,
Very very thank you ఈ కృతజ్ఞ అవకాశం ఇచ్చినందుకు. మీ ఛానల్కి అయితే మరీ మరీ very very thank you.
thank you.
Thank you.